రాష్ట్రమంతా జగన్కు బ్రహ్మరథం పడుతున్నారని అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థి సింహాద్రి రమేష్ అన్నారు. రాష్ట్రంలో చాలా వరకు అభివృద్ధి చేశామని తెలిపారు. జగన్ పక్కా పేద ప్రజలు ఉన్నారని అన్నారు. మళ్లీ జగన్నే దీవిస్తారని ఎమ్మెల్యే అభ్యర్థి సింహాద్రి రమేష్ ధీమా వ్యక్తం చేశారు.
అవనిగడ్డ ఎమ్మెల్యేగా, కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల దీవెనలతో మళ్ళీ పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా మళ్ళా గెలుస్తాననే నమ్మకం ప్రజలు నాకు ఇచ్చారు. ఇవాళ రాష్ట్రం అంతా ఎట్లా ఉందో మీరు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. ఏదన్నా మీ ఇంటికి మీకు ఉపయోగపడ్డారనుకుంటే నాకు ఓటేయండి అని అడిగే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒక జగన్ గారే. జగన్ గారి పరిపాలన ఎడల చిత్తశుద్ధితో ఉన్నారు. పేదల ఎడల ఆయన చేసే పని అమోఘమని, గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ప్రజలు నమ్ముతున్నారు. ఈ మధ్య గ్రామాలు అభివృద్ధి లేదు, కుంటుపడిపోయిందని చెప్తారు. మేము ఒక పక్క తలపైకి ఎత్తితే సచివాలయం కనిపిస్తుంది, ఇంకో పక్క తిరగగానే ఆర్బీకే కనిపిస్తుంది, కాస్త ముందుకెళ్తే ఎల్ఎస్ సెంటర్ కనిపిస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్ మూతపడిపోతున్నాయి, రేపు మాపో టీచర్స్ని కూడా బదిలీ చేశారు పిల్లలు లేక అని అనుకున్న గవర్నమెంట్ స్కూల్స్ తీర్చిదిద్ది బ్రహ్మాండంగా అద్భుతంగా ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెబుతూ ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు ట్యాబ్ ఇచ్చి ఆర్థిక సంపన్నుల పిల్లలు చదువుకునే స్కూల్స్కి పోటీగా తీర్చిదిద్దిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు మర్చిపోయేటట్లేరు. ఇవన్నీ వాళ్ళకి కనపడుతున్నాయి. దీంతోపాటు నూట ఐదు రకాల మందులు ఆ ఎల్ఎస్ సెంటర్లో ఉండి నెలలో రెండుసార్లు డాక్టర్ వచ్చి వైద్యం చేసి మందులు ఇస్తా. ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, ఎలక్షన్ వచ్చింది, గెలుపు ఓటమి నిర్ణయించే అవసరం వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆ మనుషులందరూ గొంతెత్తి మాట్లాడుతున్నారు కనుక మీరు తిరగబడిపోయింది అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజలతోనే ఉన్నారు. ఆ సత్సంబంధాలతోనే జగన్మోహన్ రెడ్డి గారి ఎడల పేద ప్రజలు మమేకమై ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడానికి సిద్ధంగా రావటం మూలంగా ఇవాళ ఈ సర్వేలన్నీ అనుకూలంగా వచ్చి మారిపోయింది అనుకుంటారు. మారడం కాదు, మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ పెంచుకున్న మనుషులు ఇవాళ అవసరం వచ్చింది కనుక బయటపడి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నాడు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. అట్లాగే ఇక్కడ డాక్టర్ చంద్రశేఖర్ గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తాం.